జై శ్రీరామ్. ఆధ్యాత్మిక మార్గంలో నడిచే సోదర సోదరీమణులందరికీ కూడా Jhansi adhyathmika Muchatluకి స్వాగతం, సుస్వాగతం. యథాప్రకారం ప్రయాత స్తోత్రం చదువుకుందాం. ప్రచండ ప్రతాప ప్రభావాభిభూత ప్రభూతారి వీర ప్రభో రామచంద్ర బలంతే కథం వర్ణ్యతే తీవ బాల్యే యతో ఖండి చండీ సకోదండ దండం. హే రామ, చిన్న వయసులోనే ఎవరు కదల్చలేనంత బలమైన శివధనుసుని ఎత్తి ముక్కలు చేశావే, అట్టి నీ బలపరాక్రమాలు ఏమని వర్ణించగలమయ్యా అంటూ ఆ దేవదేవుని ప్రార్థన చేసుకుంటూ అధ్యాత్మ రామాయణంలోకి అడుగు పెడదాం. క్రిందటి సంచికలో కైకేయి మాత రామచంద్రమూర్తి మధ్య జరిగిన సంభాషణ విన్నాం కదా. అదేవిధంగా శ్రీరామచంద్రమూర్తి ఎవరెవరికి అటువంటి ముక్తి ప్రదానాన్ని చేశారో తెలుసుకుందాం. కొద్ది దినములు అత్రి మహర్షి ఆశ్రమంలో ఉన్నటువంటి రామచంద్రమూర్తి, మహర్షి, మేము ఇక్కడి నుంచి సుశోభితమైన దండకారణ్యం వెళదాం అనుకున్నాము, మీరు మాకు అనుజ్ఞ వసకండి అని అడిగాడు. మాకు దారి చూపించేందుకు మీ శిష్యుల్ని కొంచెం మా వెంట పంపించండి అని కూడా అడగటం జరిగింది. మాటికి అత్రి మహర్షి మనసులోనే, ఆహా, సమస్తానికి దారి చూపేవాడు నీవే, నన్ను దారి చూపించమని అడుగుతున్నావా అనుకుని తప్పకుండా నాయన అంటూ వారి శిష్యుల్లో కొంతమంది శిష్యుల్ని రామచంద్రమూర్తి వెంట పంపించారు. ఒక కోసు దూరం వెళ్ళిన తర్వాత ఒక పెద్ద నది వచ్చింది. ఆ నది దాటిన తర్వాత శ్రీరామచంద్రుని అనుమతితో అత్రి మహర్షి శిష్యులందరూ కూడా శ్రీరామచంద్రమూర్తికి సీతామాతకి కూడా ప్రణామం చేసుకుని వారు వెనక్కి ఆశ్రమానికి వచ్చేశారు. అప్పుడు రామచంద్రమూర్తి ఏమంటున్నారు చూడు పార్వతి, ఓ లక్ష్మణ, ఈ దండకారణ్యము సింహాలు, పులులు అంటే క్రూర మృగాలతో ఉంది. ప్రతి నిమిషం కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మహాభయంకరమైన రాక్షసులు అనేక మంది ఈ వనంలో ఉన్నారు. ఇద్దరము చాలా జాగ్రత్తగా ఉంటూ సీతాదేవిని కూడా రక్షించుకుంటూ ఉండాలి. జీవునకు పరమాత్మకు మధ్య మాయవలే సీత మన ఇద్దరి నడుమ నడుస్తూ ఉంటుంది అంటూ ఆనాడే ఆయన సీతామాత గురించి చెప్పకనే చెప్పారండి. ఈ మనసుతో విన్నవాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది. శ్రీరాములు ఎవరెవరిని ఎలా ఎలా ఉద్ధరించాలో ఆ దిశగానే ఆయన ప్రయాణం సాగుతూ వచ్చింది. అట్లా మాట్లాడుతూ ఉన్న సమయంలోనే ఒక భయంకరమైనటువంటి రాక్షసుడు, అతని పేరు విరాధుడు, ఆ రాక్షసుడు ఒక్కసారిగా వీరి మీద పడగానే రామచంద్రమూర్తి ఆ రాక్షసుని శిరస్సు ఖండించడం జరిగింది. ఆ మృతదేహం నుండి ఒక సుందరమైన ఆకారం వచ్చి రామచంద్రమూర్తికి నమస్కరించి, నేను విద్యాధరుడనే రాక్షసుడను అకారణంగా దుర్వాస మహర్షి యొక్క కోపానికి గురై ఇలా అయ్యాను అంటూ చెబుతూనే అంటూ ఆ రాముని ఈ విధంగా ప్రార్థించాడు. శ్రీరామ రాజీవదళాయతాక్ష విద్యాధరోహం విమల ప్రకాశ దుర్వాసస కారణ కోపమూర్తినా సప్తపురాసోద్య విమోచితస్త్వయా ఇతః పరం త్వచ్చరణారవిందయోః స్మృతి సదా మేస్తు భవోపశాంతయే. త్వన్నామ సంకీర్తనమేవ వాణీ కరోతి మే కర్ణపుటం త్వదీయం. కథామృతం పాతు కరద్వయంతే పాదారవిందార్చనమేవ కుర్యాత్. శిరశ్చ తే పాదయుగ ప్రణామం కరోతి నిత్యం భవదీయమేవం. నా అదృష్టవశాన మీ ద్వారా నాకు శాప విముక్తి కలిగింది. ఇక నుండి ఈ సంసార బంధము నుండి విడిపించు నీ పాదారవిందముల ఎంది స్మృతి నాలో ఎల్లప్పుడూ నిలిచి ఉండుగాక. నా వాక్కు సర్వదా నీ నామ సంకీర్తనే చేయుగాక. నా కర్ణములు నీ కథామృత పానమే చేయుగాక. నమస్తుభ్యం భగవతే విశుద్ధ జ్ఞానమూర్తయే ఆత్మా రామాయ రామాయ సీతారామాయ వేధసే. ప్రపన్నం పాహి మాం రామ యాస్యామి త్వదనుజ్ఞయా దేవలోకం రఘుశ్రేష్ఠ మాయా మాం మా వృణోతు తే. ఇతి విజ్ఞాపితస్తేన ప్రసన్నో రఘునందన తదో వరం తదా ప్రీతో విరాధాయ మహామతి. ఓ విశుద్ధ జ్ఞానమూర్తి భగవాన్, నమస్కారము. ఎప్పుడూ కూడా స్వస్వరూపమునందే రమిస్తూ ఉంటావు. అందుకే నీవు ఆత్మారాముడవయ్యావు. మాయతో కూడి జంటగా సీతారాముడు అయ్యావు నాయన. నీకు నా ప్రణామము. నీ శరణాగతుడను. రామా, నన్ను రక్షింపుము. రఘుశ్రేష్ఠ, మీ ఆనతితో నేను దేవలోకానికి వెడతాను. నీ మాయ నన్ను ఆవరించకుండా ఉండేట్లు నన్ను అనుగ్రహించు అంటూ శాప విముక్తి పొందినటువంటి ఆ విద్యాధరుడు తిరిగి గంధర్వలోకానికి వెళ్ళిపోయాడు. ఎంత బాగుందో కదా ఆ ప్రార్థన. మనందరం కూడా ఆ దేవదేవుని ఆ విధంగా ప్రార్థన చేసుకుంటూ ఆయనలో ఐక్యం అవుదాం. ఎప్పుడైతే ఆ విద్యాధరుడు ఆ విధంగా ప్రార్థన చేశాడో శ్రీరామచంద్రమూర్తి, నాయనా విద్యాధర, ఇక నా దర్శన ప్రభావంతో నీవు మాయాగత దోషాలను గుణాలను లేనివాడివే అయ్యావు. ఇప్పుడిక నీవు జ్ఞానులలో శ్రేష్ఠుడు, ముక్తుడవు. నిరంతరము కూడా నా యందు భక్తి కలిగి పరమపదాన్ని పొందుతావు. ఎంతో పుణ్యమైనటువంటి ఆ విద్యాధరుని ప్రార్థన విన్నా చదివినా కూడా నిరంతరము స్మరిస్తూ కీర్తించేవారు ధన్యత పొందుతారంటూ రామచంద్రమూర్తి ఆశీర్వచనం ఇచ్చారండి. మనందరికీ కూడా అవన్నీ కైవల్య సాధనాలు. ఆ విధంగా మనందరం కూడా ప్రార్థన చేసుకుందాం. ఓ పార్వతి, ఈ విధంగా ఆ విద్యాధరుడు స్వర్గానికి వెళ్ళిన తర్వాత రామచంద్రమూర్తి సీతాలక్ష్మణ సమేతుడై శరభంగ మహాముని తపోవనానికి వెళ్ళటం జరిగింది. సీతా సమేతుడైన శ్రీరాముడు లక్ష్మణ సమేతుడై తన ఆశ్రమానికి వస్తున్నాడు అని తెలిసిందో శరభంగ మహాముని తన శిష్యులతో కలిపి ఎదురేగి అర్ఘ్యపాద్యాలిచ్చి అతిథి సత్కారాలు చేసి, మహానుభావ, నేను చాలా కాలం నుండి నీ దర్శన భాగ్యం కోసం ఎదురు చూస్తున్నాను. ఖచ్చితంగా నీవు వస్తావని, నీ దర్శనము దొరుకుతుందని దృఢ నమ్మకంతో ఇక్కడే ఉన్నాను. ఓ రామ, నీవు సాక్షాత్తు పరమేశ్వరుడు. తపస్సు ద్వారా నాకు లభించిన పుణ్యమంతా కూడా నేను నీకు, నా వద్ద ఎటువంటి పుణ్యఫలాలు కూడా ఉండవద్దు అని చెబుతూనే పుణ్యఫలాన్నంతా కూడా రామచంద్రమూర్తికి ధారపోసేశారు. శరభంగయోగి ఎప్పుడైతే ఆ విధంగా చేశాడో తక్షణమే అవాంగ్మానస గోచరుడైనటువంటి శ్రీరామచంద్రుడు సీతాదేవితో కలిపి ఆయనకి దర్శనమిచ్చాడు. వెంటనే శరభంగ మహర్షి సీతామాతతో కూడిన శ్రీరామచంద్రమూర్తికి ప్రణామం చేసుకుంటూ చితిని పేర్చుకుని ఆయన మోక్షాన్ని పొందారు. అతడు ఆ సమయంలో సర్వాంతర్యామి, దుర్వాదళముల వంటి శ్యామలవర్ణుడు, కమలనేత్రుడు, నారవస్త్రాలు ధరించినవాడు, సీతాలక్ష్మణ సమేతుడై ఎదురుగా ఉన్న శ్రీరామచంద్రునిపైనే దృష్టిని ఏకాగ్రత చేస్తూ ధ్యాన నిమగ్నుడై తాను ఆ భగవంతునిలో లీనమైపోయాడు. లక్ష్మణ సీతాసమేతుడై శ్రీరామచంద్రమూర్తి ఎప్పుడైతే శరభంగ మహాముని ఆశ్రమానికి వచ్చారని తెలిసిందో మునులందరూ కూడా గుంపులు గుంపులుగా రావటం మొదలుపెట్టారు. వీరు ముగ్గురు కూడా వచ్చిన మునులందరికీ కూడా దండ ప్రణామం చేసి ఆశీర్వాదం తీసుకునేవారు. తర్వాత మునులందరూ, ఓ రామ, మీరు వరుసగా మా మునివాటికలన్నీ కూడా దర్శించటానికి రావాలి అని కోరుకున్నారు. మా బాధల్ని పరికించి మా ఎడ ప్రసన్నమై మమ్ము రక్షించాలి అంటూ వారు ప్రార్థించగా రామచంద్రమూర్తి సీతాలక్ష్మణ సమేతులై ఆయా ఆశ్రమాల్ని తపోవనాల్ని చూడటానికి బయలుదేరారు. దారిలో అనేక పుర్రెలు, ఎముకలు ఎక్కడ పడితే అక్కడ చిత్రంగా పడి ఉండటం చూసి రామచంద్రమూర్తి చాలా ఆశ్చర్యపోయారు. ఆశ్చర్యపోయి ఇవన్నీ ఎవరివి, వీరిని అంతగా హింసించిన వారు ఎవరు అంటూ చాలా బాధపడుతూ అడిగారు. ఇక్కడ పరిస్థితి చాలా హృదయ విదారకంగా ఉంది అంటూ రామచంద్రమూర్తి ఎంతో బాధపడుతూ అడగడం జరిగింది. అందుకు గాను ఆ మునులు ఏం చెప్పారో వచ్చే సంచికలో విందాం.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.